ఈరోజు అమ్మ ఆసరా అనాథ వృద్ధాశ్రమంలో మానవ సేవయే మాధవ సేవే లక్ష్యంగా ఈ 65 మంది నిరాశ్రయ వయోవృద్ధులను దృష్టిలో పెట్టుకొని మరియు ఏలూరి లక్ష్మమ్మ గారు ఈ అనాథ ఆశ్రమానికి మరియు ఈ వయోవృద్ధులకు, కూర్చొని లేవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఒక బెడ్ డొనేషన్ చేయడం జరిగింది. మరియు ఏలూరి లక్ష్మమ్మ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, ఇది ఈరోజు సందర్భం ఏంటంటే, మరియు ఏలూరి లక్ష్మమ్మ గారి భర్త గారు క్రీస్తు శేషులు ఏలూరి కిష్టయ్య గారి జ్ఞాపకార్థంగా ఈ బెడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. బెడ్ అండ్ కాటు డొనేషన్ ఇవ్వడం జరిగింది. క్రీస్తు శేషులు ఏలూరి కిష్టయ్య గారికి మరియు శ్రద్ధాంజలి ఘటిస్తూ, వారి ఆత్మకు శాంతి కలగాలని, వారికి స్వర్గప్రాప్తి చెందాలని కోరుకుంటూ, వారికి నమస్సుమాంజలి తెలుపుతూ, మరియు వారి కోసం ఒక రెండు మాటలండి. మా హృదయ ఫలకాలపై చెక్కిన సజీవ శిల్పం మీ రూపం, అనురాగానికి చిరునామా మీ హృదయం, మీరు వేసిన అడుగు ఆదర్శం, నడిచిన దారి సదాశయం, మీరే మార్గదర్శి. ప్రేమానురాగాలతో వెలుగునిచ్చి జీవన జ్యోతి వరకు, ఆఖరి వరకు దారి చూపారు. అలసి సొలసి విశ్రమించిన మీ పాదాలకు మా హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ, మీ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, మరియు పితృదేవతల ఆశీస్సులు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఏలూరి కిష్టయ్య గారికి నమస్సుమాంజలి. అలాగే ఏలూరి లక్ష్మమ్మ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. దీర్ఘాయుష్మాన్ భవ. అలాగే ఈ ఆశ్రమానికి వయోవృద్ధులను దృష్టిలో పెట్టుకొని మరియు ఈ ఆశ్రమము వారి వాసులకు ఈ బెడ్ కాటు ఇచ్చినందుకు వీరందరి తరపున thank you madam Lakshmamma గారు, thank you.
Thank you అమ్మా, thank you so much. Thank you, thank you sir, thank you అమ్మా.